హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ప్రతి ఒక్కరు లేడీస్ కండి పర్టికులర్గా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఇంట్లో ఏవైతే కిచెన్లో మెయిన్ మినిమంలో మినిమం మనకి ఉంటాయండి, ఒక 5-6 ఐటమ్స్ అయితే ఉంటాయి. అవి మాత్రం చేంజ్ చేసుకుంటే చాలా వరకు హెల్త్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి అవి చేంజ్ చేసుకుంటే బడ్జెట్ గురించి మాత్రం వీటి దగ్గర అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దండి. పర్టికులర్గా లేడీస్కి చెప్తున్నాను. ఇక జెంట్స్కి ఏంటంటే ఏం కావాలి అని అడుగుతారు, అంతవరకు తీసుకొచ్చి ఇచ్చేస్తూ ఉంటారు. అవి ఎలాంటివి తీసుకోవాలి ఏంటనేది మన లేడీసే మెయిన్ ఆలోచించి, ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు మన హెల్త్ కూడా మన చేతుల్లోనే ఉంది కాబట్టి మనకే ఎక్కువ బాధ్యత ఉంటుందండి వీటి విషయాల్లో. ఎక్కువ ఏంటంటే మెయిన్ సాల్ట్ లేనిదే మనం ఏ వంట చేయలేమండి. కనీసం పెరుగన్నం తిందామన్నా కొంచెం సాల్ట్ అయ్యి అంటూ ఉంటారు. అలాగే ఈ సాల్ట్ విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వద్దండి. ఏదో ఒక 20 రూపాయలకి 30 రూపాయలకి వస్తున్న సాల్ట్లు తీసుకోవద్దు. ఇలా ఇదైతే కాస్త ఎక్కువ రేటేనండి, 100 రూపాయలు 110 రూపాయలు అలా ఉంటుంది. పింక్ సాల్ట్లో ఎక్కువగా అయోడిన్, తర్వాత ఖనిజ లవణాలు ఎక్కువగా ఉండడం వల్ల మన ఆరోగ్యానికి మంచిదని అంటున్నారు కాబట్టి నేనైతే పింక్ సాల్ట్నే వాడుతున్నానండి చరణాలు బట్టి. వైట్ సాల్ట్ అనేది మనకి కళ్ళుప్పు అనేది వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ చక్కగా క్లీన్ చేసుకుంటానికి నానబెట్టి క్లీన్ చేసుకుంటాం కదా, అలాంటి వాటికి వాడతాను. ఇక దీన్ని భద్రపరిచే విషయంలో కూడా ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ వాడకూడదండి. ఇలాగా చక్కగా జాడీలు తక్కువ అందుబాటులో వస్తున్నాయి కదండి మనకి, అందులో కానీ లేదంటే గాజు సీసాల్లో కానీ భద్రపరచుకుంటే మంచిదండి. తర్వాత నెక్స్ట్ కారం. ఈ కారం విషయంలో కూడా మనకి సమ్మర్లో చక్కగా ఆడించుకుంటే చాలా మంచిదండి. ఏముంది పెద్దగా మనకి ఆ కాయలకి పెద్దగా ఏమీ ఎక్కువగా అవ్వదండి. ఎందుకంటే కొత్త పంట కాబట్టి కారం సీజన్లో మనకి ఎక్కువ రేటు ఉందని అనిపిస్తుంది కానండి, అదే కారాన్ని మనం ప్రతి నెల నెల మనం ప్యాకెట్ పరంగా కొనుక్కొని తెచ్చుకుంటే అంతకన్నా డబలే అవుతుందండి. కాకపోతే మళ్ళీ అది ఎలాంటి కారం వాడుతున్నాము అంటే కాయలు ఎలాంటి వాడారో ఏంటో, అందులో ఏ ప్రిజర్వేటివ్స్ కలిపారో ఏంటో అన్న అనుమానం ఉంటుంది. కాబట్టి మనకి సీజన్లో వచ్చినప్పుడు కాయల రేటు అంత ఉంది ఇంత ఉందని అనుకోకుండా చక్కగా స్వయంగా మన చేతులతో కాయలు తెచ్చుకొని ఆడించుకొని చక్కగా నిలవ పెట్టుకుంటే అందులో ఇలా ప్యాకింగ్ లెక్కన చేసేసుకొని చక్కగా మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఆల్మోస్ట్ మనకి వాతావరణాన్ని బట్టి అండి పెట్టుకోవడం, లేదంటే కనుక బయట ఉంచేసుకున్నా కూడా నేనైతే బయటే ఉంచేసానండి. అసలు కలర్ పోలేదు ఏమీ, అసలు అలాగే ఉన్నది. కానీ కారం మనకి గుంటూరు మిర్చి అనేది కారానికి, తర్వాత రంగు కోసం వచ్చేసరికి భద్రాచలం కాయ లేకపోతే బెంగళూరు కాయ ఏదో అంటూ ఉంటారు కదా, మనకి పర్టికులర్గా కొన్ని కాయలు ఉంటాయండి మిరపకాయలు కారానికి ఆడించుకునేవి. అలాంటి కాయలను తెచ్చుకొని చక్కగా ఆడించుకున్న తర్వాత అందులో కాస్త ఆముదం అండి, ఆముదం కలుపుకొని మనం కలిపి పెట్టుకుంటే రంగు బాగుంటుంది, రుచి బాగుంటుంది. తర్వాత మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. వాడటం వల్ల మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావు. కాబట్టి ఆ కారాన్ని ఇలా ప్యాకింగ్ చేసుకొని ఈజీగా ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టుకోకుండా ఇలా కవర్లో పెట్టుకున్నా చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోరేజ్ కూడా ఇబ్బంది ఉండదు. తర్వాత బయట ఉంచుకున్నా కూడా మనకి ఎయిర్ లాక్ అయిపోతుంది కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. తర్వాత ఇలా గాజు దాంట్లోనే చక్కగా స్టోరేజ్ చేసి పెట్టుకుంటాం వల్ల కూడా మనకి ఇబ్బంది ఉండదు. తర్వాత బయటికి ట్రాన్స్పరెంట్గా కనబడుతుంది కాబట్టి రేపొద్దున్న మనం ఎప్పుడైనా ఊరు వెళ్ళినా కూడా మన ఇంట్లో ఎవరైనా వంట చేయాలన్నా పిల్లలు కానీ ఇంట్లో ఉంటారు కదండి మగవాళ్ళు, ఎప్పుడైనా గమ్మున కిచెన్లోకి వచ్చినా కూడా వాళ్ళకి నీట్గా బయటకు కనిపిస్తుంది కాబట్టి ఎక్కడ ఏది ఉంది అని వెతుక్కోకుండా చక్కగా వంట చేసేయడానికి చక్కగా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న టిప్స్ అయితే వాడండి కంపల్సరీ. కానీ ఆడించుకున్న కారమే మా స్వయంగా మనకి బయట రెడీమేడ్ కారం కాకుండా ఇలా ఆడించుకున్న కారాన్ని మాత్రమే వాడుకుంటే చాలా మంచిదండి. తర్వాత నెక్స్ట్ పసుపు అండి. ఈ పసుపు కూడా ఏంటంటే మంచి యాంటీబయాటిక్. ఇది మనం కూరల్లో కానీ ఫ్రైల్లో కానీ ఎలా తీసుకున్నా కూడా ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా చాలా మంచిది. ఎక్కువగా అంటే ఏదో కొంతమంది పసుపు రంగు కోసమే లేదంటే వాసన వస్తుంది ఎందుకు అంత పసుపు అనుకుంటారు. కానీ పసుపుని ఎక్కువగా మనం కూరల్లో ఎక్కువ ఉడికిస్తాం కదా, ఎంత పసుపు వాసన అనేది ఏమీ ఉండదు. కొంచెం ఎక్కువగా వాడుకోవడం చాలా మంచిది. అందులో నీసు కూరలు వాటిలో ఎక్కువగానే వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి పసుపునైతే ఆడించుకున్నది తీసుకోవడం మంచిదండి. ఇది కూడా రెడీమేడ్ కన్నా ఆడించుకోవచ్చండి చక్కగా. మనకి హైదరాబాద్లో దుంప పసుపు అని వస్తుందండి, నేనైతే అదే వాడుతాను. మనకి కొమ్ము పసుపు అనేది కొంచెం కలర్ తక్కువగాను ఘాటు ఎక్కువగానే ఉంటుంది. ఈ దుంప పసుపు అనేది ఏంటంటే కలర్ చక్కగా మంచి కలర్ వస్తుందండి, పసుపు ఘాటు కూడా బాగుంటుంది. కాబట్టి ఇదే తీసుకుని ఎండబెట్టి చక్కగా దంచి 2 రోజులు ఎండిపోయిన తర్వాత ఆడిచ్చేస్తానండి. ఆడిచ్చి అలా పక్కన పెట్టుకుంటాను. దేవుడి దగ్గరికి విడిగా తీసేసుకొని మిగిలిన పసుపునైతే ఇలా చక్కగా వాడుకుంటూ ఉంటాను. ఇది కూడా గాజు సీసాలో పెట్టేసుకొని ఇలాగా వీలైనంత వరకు మీకు తీసుకోగలను అని ఉంటే కనుక జాడీలు లాంటివి లేదంటే ఇలా పెద్ద కొంచెం గాజు సీసాలు లాంటివి తెచ్చుకొని పెట్టుకుంటే కనుక చాలా మంచిదండి, ఏ వస్తువులైనా కూడాను. తర్వాత ఇలా మనకి ఆయిల్ అండి. ఆయిల్ విషయంలో నేను ఆల్రెడీ చెప్పాను మీకు. నేనైతే గానుగా ఆడిచ్చిన నూనె వాడతాను. ఒకసారి పల్లీల నూనె, ఒకసారి నువ్వుల నూనె అలాగా. ఇక కుసుమలని సన్ఫ్లవర్లని ఉంటాయి కదా, ఆ గింజలు కూడా తెచ్చుకొని మనం డీప్ ఫ్రైలు వాడుకోవచ్చు ఆడించుకున్న నూనె. మనం బయట కొన్న నూనెలో ఎంత కల్తీ జరుగుతుందనేది మనందరికీ తెలిసిందేనండి. మెయిన్ హెల్త్కి కావాల్సినవి ఇవండి, నూనె, కారం, ఉప్పు, పసుపు. మసాలాలు అనేవి నేను ఆల్రెడీ ఆడించినవి నేను సొంతంగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకుంటాను. ధనియాల పొడి అన్నీ కూడా మీకు చెప్పాను కదా, పులుసుల్లో వేసుకునేవి అన్నీ కూడా నేను వీడియోలో పెట్టానండి. ఒకసారి అయితే వెళ్ళి చూడండి. ఇగోండి, ఈసారి నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అవి కూడా నేను ఎలా పట్టిస్తున్నాను అనేది వివరంగా నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇక ఆయిల్ తర్వాత ఇంట్లో మనం సరుకులన్నీ ఇలా గాజు సీసాల్లో అన్ని నీట్గా పెట్టేసుకుంటాం కదండి. పెట్టుకున్న తర్వాత అవి మన సెల్ఫ్ల్లో సదురుకున్నప్పుడు బొద్దింకలని లేదంటే ఏవేవో చిన్న చిన్న పురుగులని వస్తూ ఉంటాయి. ఈసారి నేను మొత్తం ఇల్లంతా క్లీన్ చేశానండి. ఇంకా మనకి పండగలు వచ్చేస్తున్నాయి కదా, ఇల్లంతా క్లీన్ చేసుకున్నప్పుడు కిచెన్లో ఇలా న్యూస్ పేపర్స్ అవి మార్చుకున్న తర్వాత ఇక ఇందులో ఇదిగోండి ఇలాగా హిట్టు మనకి ఇండక్షన్ అని అంటారండి దీన్ని. ఇదైతే తీసుకొని చక్కగా ఇలా పక్కని అలా గమ్లా పెట్టేసుకుంటే మనకి ఏమైనా పురుగులు అలాంటివి ఏమైనా రాకుండా నైట్ పూట పాకేవి ఆ కొంచెం స్మెల్ పీల్చి ఇంకా అక్కడ చనిపోతాయి కాబట్టి మనకి చాలా మంచిదండి. ఎప్పుడైనా సరే నెలకు ఒకసారి అలా క్లీన్ చేసుకొని ఇలా అన్ని పెట్టుకుంటే కనుక మనకి ఇంట్లో ఎలాంటి జల్లు పురుగులు అలాంటివి ఏమీ రాకుండా చాలా బాగుంటుంది. ఇక తర్వాత నేనైతే ఆ పేపర్ల దగ్గరే మళ్ళీ మనకి కలరా ఉండలని ఉంటాయి కదండి, ఆ కలరా ఉండలను కూడా చక్కగా ఇందులోనూ అంటే ఆ స్మెల్ కూడా చాలా వరకు చిన్న చిన్న పురుగులు లాంటివి రాకుండా ఉంటాయండి. అందుకని చెప్పేసి ఆ కలరా ఉండలను కూడా పెట్టేసి ఇక తర్వాత నేనైతే ఇవ్వండి నా దగ్గర ఉన్న ఆల్మోస్ట్ గాజు సామానమేనండి. నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల.
అందులో ఏమున్నాయని బయటకు కనపడతాయి. నిలవ ఉంటున్నాయా లేదా, లేదంటే ఏ వస్తువు అయిపోయింది ఏంటి అన్నీ కూడా మనకి బయటకు తెలుస్తాయి. కాబట్టి నేనైతే ఎక్కువ గాజునే ప్రిఫరెన్స్ చేస్తానండి. అందులో మెయింటైన్ చేయడం కొంచెం కష్టమే, కాకపోతే మన క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. కొంచెం అలవాటు చేసుకుంటే అలవాటు అయిపోతుందండి మెయింటైన్ చేయడం అనేది. తర్వాత మా ఇంట్లోకి ఎవ్వరు వచ్చినా కూడా ఏంటి ఇంత గాజు సామాను నువ్వు ఎలా మెయింటైన్ చేస్తున్నావు అని అంటారండి. పిల్లలకి కూడా అలవాటు అయిపోయిందండి కొంచెం జాగ్రత్తగా పెట్టడం అనేది. ఇక తర్వాత ఆల్మోస్ట్ మనకి కిచెన్లో మనం ప్రతి వంట చేసినప్పుడు తాలింపు వేస్తాం. ఆ తాలింపుకి కావాల్సినవి ఏంటంటే 4-5 డబ్బాలు, లేదంటే పోపుల డబ్బా ప్రత్యేకంగా పెట్టడం, అదేమో మనకి ప్లేస్ ఆక్రమించేయడం అలా అవుతుంది కదా. ఇలా చక్కగా ఒక గాజు దాంట్లోకి నేనైతే ఆవాలు, జీలకర్ర అండి, ఇవైతే ఎందులోనైనా మామూలు సాధారణంగా వేసే పోపే కాబట్టి అవి విడిగా పెట్టేసుకుంటాను. తర్వాత ఇవి వచ్చేసరికి చారుల్లోను, పులుసుల్లోను, పప్పుచారుల్లో తాలింపులకి ఇలా కొంచెం మెంతులు కూడా వేస్తాం కదండి సువాసన రావడం కోసం. ఇవనేది సపరేట్గా కలిపేసుకొని చక్కగా అందులో ఒక గాజు సీసాలో పెట్టేసుకుంటాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అనేవి ఒక దాంట్లో విడిగా పెట్టుకుంటాను. కాబట్టి మనకు అన్ని డబ్బాలు అయితే అవసరం లేదు. ఒక పెద్ద గదులు పెట్టి అనేది మనకి పెట్టినా కూడా ప్లేస్ ఆక్రమించేస్తుంది కదండి. అందుకని చెప్పేసి నేను ఇలా విడిగా నా కిచెన్లో చేసుకునేవన్నీ మీకు చూపించాను కదండి. మినిమం ఇలాంటివి అయితే కొంచెం చేంజ్ చేసుకుంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఓకేనండి. తెలివిగా చక్కగా చేసుకునే సమర్థత అనేది మన లేడీస్ చేతుల్లో ఎప్పుడూ ఉందండి, ప్రతి ఒక్కరికి ఉన్నది. కాకపోతే కొంచెం శ్రద్ధ అంతే. ఇక ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching అండి.